టాలీవుడ్లో తనదైన నటనతో అనతి కాలంలోనే పేరు తెచ్చుకున్న నటి. స్టార్ కమెడియన్ల సరసన నటించి అద్భుతమైన కామెడీ పండించి పలు అవార్డులను కైవసం చేసుకున్నారు. నటనలో ఎంతో ప్రతిభ చూపినా ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటూ వార్తల్లోకి ఎక్కుతున్నారీ మహానటి. తాజాగా బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో అడ్డంగా బుక్కైన హేమ కేసులో తాను లేనని నిరూపించుకునేందుకు చేసిన ఎపిసోడ్ ఏకంగా ఆస్కార్ నటనను తలపించింది.
ఏమండి, నేను అన్ని ఆన్లైన్లోనే ఉన్నాను. నేను మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది, ప్లీజ్. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you.
Rave పార్టీలో జరిగిన రింగరింగాలో హేమ ఉన్నారని పోలీసులు ధృవీకరించే వరకు ఆమె తప్పు ఒప్పుకోవడం సర్వత్రా విమర్శలకు దారితీసింది. బెంగళూరు రేవ్ పార్టీలో 100 నుంచి 150 మంది నిందితులను గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ఎఫ్ఐఆర్ కాపీ విడుదల చేశారు. రేవ్ పార్టీలో తెలుగు, తమిళ, కన్నడ నటులతో పాటు వ్యాపార, రాజకీయ నేతలు ఉన్నట్లు చెప్పారు. నిందితులతో పాటు 20కి పైగా లగ్జరీ కార్లను స్వాధీనం చేసుకున్నారు. మసక మసక చీకటిలాంటి లైట్ల వెలుగులో దొరికిన వారిలో సినిమా నటి కూడా ఉందని కర్ణాటక పోలీసులు చెబుతున్నారు.
We have already collected the blood samples and we are awaiting the result of the blood sample result. Many were from the outside and some were locals also who were involved in the party.
Were there any high profile people like elected representatives, actors, actors, actresses?
There were no elected representatives. One actress is said to be there.
వివిధ సందర్భాల్లో పార్టీలో పాల్గొనడం సినీ నటులకు అలవాటే. గతంలో కొందరు కేసుల్లో ఇరుక్కున్న వారు తప్పులను ఒప్పుకున్నారు. హేమ మాత్రం అలా కాదు. మీడియాలో వస్తున్న వార్తల్లో నిజం లేదని, తాను అసలు బెంగళూరు వెళ్లలేదని, హైదరాబాద్లో చిల్ అవుతున్నట్లు చెప్పారామె. అంతేకాదు, అందుకు సాక్ష్యంగా వీడియోను కూడా రిలీజ్ చేశారు హేమ. తనను బద్నాం చేసేందుకు కొందరు యత్నిస్తున్నారంటూ మహానటి రేంజ్లో ఆరోపణలు చేసింది. Hema video రిలీజ్ చేశాక ఆమె అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. బెంగళూరు ఘటనలో ఆమె లేదని నిర్ధారించుకున్నారు. ఎందుకంటే ఆమె వీడియోలో చూపిన హావభావాలు అలా ఉన్నాయి మరి. అసలు తనకు సంబంధం లేదని, కావాలనే కొందరు ఇలా చేస్తున్నారని ఆరోపిస్తూనే మీడియా సంస్థలపై ఆగ్రహం వ్యక్తం చేశారు హేమ. ఆమె నటనా ప్రతిభను తెలుసుకోలేని ఫ్యాన్స్ ఇదంతా నిజమనే నమ్మేశారు. తీరా రేవ్ పార్టీలో హేమ ఉందనే విషయాన్ని తెలుసుకొని ఇబ్బంది పడ్డారు. తమ అభిమాన నటి అందులో పాల్గొనడం మాటెలా ఉన్నా తాను అక్కడ లేనంటూ ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్కు ఫిదా అయి తర్వాత మోసపోయామని ట్వీట్లు చేశారు. దీంతో హేమ మరోసారి వార్తల్లోకెక్కారు.
Hema video release చేసిన గంటల వ్యవధిలోనే కర్ణాటక పోలీసులు స్పందించారు. రేవ్ పార్టీలో హేమ ఉందని, ఆమె పక్కనే ఉన్న ఓ వైపు నుంచి వీడియో తీసి రిలీజ్ చేసిందంటూ కుండబద్దలు కొట్టారు. దానికి సంబంధించిన కొన్ని ఆధారాలను కూడా పోలీసులు విడుదల చేశారు. ఇలా అబద్ధాలు చెప్పడంతో హేమపై బెంగళూరు పోలీసులు గుర్రుగా ఉన్నారు. పోలీసుల కస్టడీలో ఉండి పక్కకు వెళ్లి వీడియో తీసి మీడియాకు పంపి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని హేమపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హేమ చర్యపై అలర్ట్ అయిన పోలీసులు వెంటనే ఆమె చేతిలో ఉన్న సెల్ ఫోన్ లాక్కున్నారని తెలుస్తోంది. ఇక గతంలోనూ అనేక వివాదాల్లో హేమ పేరు మార్మోగింది. నటి హేమకు వివాదాలు కొత్త కాదని సినీ వర్గాలు చెబుతున్నాయి. మా ఎన్నికల సమయంలో ఆమె చేసిన రచ్చ మర్చిపోలేనిదని అంటున్నారు. మంచు మనోజ్, ప్రకాష్ రాజ్ ప్యానెళ్ల మధ్య జరిగిన పోటీలో ఆమె చేసిన రచ్చతో హైలైట్ అయ్యారు. నటుడు శివబాలాజీ, హేమ మధ్య నాడు వాగ్వాదం జరగ్గా కోపంతో తన చేతిని హేమ కొరికినట్లు శివబాలాజీ చెప్పారు. చేతిపై పళ్ల ఘాట్లను మీడియాకు చూపించారు. దీంతో అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడిన వారికంటే హేమ చేసిన రచ్చే ఎక్కువైందంటూ నెటిజన్లు మండిపడ్డారు. ఇవే తగ్గించుకోవాలంటూ ట్వీట్ వేదికగా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. వ్యక్తిగత జీవిత విషయంలోనూ హేమ కొన్ని చోట్ల వివాదంగా మారారు. తన భర్తకు లిప్లాక్ కిస్ ఇస్తూ దానిని ఫోటో తీయించి వార్తల్లోకెక్కారు. అప్పటికే ఆమె వయసు సుమారు 45 ఏళ్ల పైమాటే. లేటు వయసులో ఈ ఘాటు పనులేంటని నాడు హేమపై విమర్శలు వచ్చాయి. తాజాగా హేమను అభిమానించే ఫ్యాన్స్ అంతా అప్సెట్లో ఉన్నారు. తమ అభిమాన నటి వరుస వివాదాల్లో చిక్కుకోవడం సహా అబద్ధాలు చెబుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు. ఇప్పటికైనా హేమ తమ వైఖరి మార్చుకుంటారా, ఇదే విధానాన్ని కంటిన్యూ చేస్తారా అనేది చూడాలి.